కార్తీక మాసంలో ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో శ్రీ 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 అయ్యప్ప స్వామి మాలలు వేస్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామి మాల ధరించిన ప్రతి స్వాములు, ప్రతి అయ్యప్ప స్వామి కూడా అయ్యప్ప స్వామికి శబరిమలకి ఎలా వెళ్ళాలో, ఎలా మాల వేయాలో నియమనిష్టలతో ఉండేట్టుగా ఈ పాట. శబరి కొండకు వెళ్ళాలంటే అయ్యప్ప స్వామిని చూడాలంటే, శబరి కొండకు వెళ్ళాలంటే అయ్యప్ప స్వామిని చూడాలంటే మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి. మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి. తులసి మాలలు మెడలో వేసి 41 రోజు దీక్షలు చేసి, తులసి మాలలు మెడలో వేసి 41 రోజు దీక్షలు చేసి, గురుస్వామితో ఇరుముడిని తలపై దాల్చాలి. గురుస్వామితో ఇరుముడిని తలపై దాల్చాలి. శబరి కొండకు వెళ్ళాలంటే అయ్యప్ప స్వామిని చూడాలంటే, శబరి కొండకు వెళ్ళాలంటే అయ్యప్ప స్వామిని చూడాలంటే మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి. మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి. వేగన మనము పోవుదమండి, ఎరుమేలికి చేరెదమండి. వేగನೆ మనము పోవుదమండి, ఎరుమేలికి చేరెదమండి. తేట తుల్లిగా ఆటలు ఆడి పాటలు పాడెదము. తేట తుల్లిగా ఆటలు ఆడి పాటలు పాడెదము. శబరి కొండకు వెళ్ళాలంటే అయ్యప్ప స్వామిని చూడాలంటే మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి. మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి. పరుగు పరుగున పోవుదమండి, పంబా నదికి చేరెదమండి. పరుగు పరుగున పోవుదమండి, పంబా నదికి చేరెదమండి. పంబా నదిలో స్నానాలు ఆడగరారండి. పంబా నదిలో స్నానాలు ఆడగరారండి. శబరి కొండకు వెళ్ళాలంటే అయ్యప్ప స్వామిని చూడాలంటే మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి. మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి.
శరణు గోసలు చేయుసు మనము శబరి మెట్లపై ఎక్కెదమండి. శరణు గోసలు చేయుచు మనము శబరి మెట్లను ఎక్కెదమండి. అయ్యప్ప జ్యోతిని కనులారా గాంచగరారండి. అయ్యప్ప స్వామిని కనులారా గాంచగరారండి. శబరి కొండకు వెళ్ళాలంటే, అయ్యప్ప స్వామిని చూడాలంటే మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి. మాలలు వేయాలి, మనము దీక్షలు చేయాలి.